Welcome to K K Handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి మంగళగిరిలో కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఉంటుందండి. ఈరోజు ఈ డిజిటల్ మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ కొత్త కలర్స్ వచ్చినాయండి. కొత్త కలెక్షన్ వచ్చింది. ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి ఫుల్గా స్టాక్ పెట్టామండి. ఐటమ్స్ ఎక్కువగా ఉండటం వల్ల మనం ఓన్లీ ఫిఫ్టీ బార్డర్స్ వరకే ఈరోజు చూపిస్తున్నామండి. ఇంకా మన దగ్గర వన్ ఫిఫ్టీ కంచి బార్డర్స్ కూడా ఉంటాయి, కానీ ఈ రీల్లో మాత్రం ఓన్లీ ఫిఫ్టీ బార్డర్స్ వరకు చూపిస్తున్నామండి. మంచి మంచి కలర్స్ ఇవన్నీ చూడండి ఒకసారి ఇట్లా ఓవరాల్గా చూడండి. ఫిఫ్టీ కలర్స్లో అయితే మంచి కలెక్షన్ వచ్చింది. ఇవన్నీ కూడాను కొన్ని ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు మోడల్ ఒకటి. చూసి నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే హోల్సేలర్స్ కానీ బోటిక్స్ వాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి. కొత్తగా షాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా కూడా మంచి మంచి బెస్ట్ ప్రైస్లు అయితే ఇస్తున్నామండి. వీటితో పాటు మన దగ్గర మంగళగిరికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడాను డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ అన్నీ ఉంటాయండి. Mangalagiri A to Z items. మీకు ఏమన్నా వివరాలు కావాలంటే మాది కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీరు అది కూడాను ఒకసారి వాచ్ చేయండి. నచ్చితే షేర్ కూడా చేయండి. అయితే ఈరోజు అయితే ఈ ఐటమ్స్ అన్నీ కూడా కొన్ని ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చి ఫిఫ్టీ బార్డర్ అండి. ఇట్లా మంచి బాగా డిమాండ్గా వెళ్తుందండి. ఇది ఇట్లా లోటస్ వస్తుందండి శారీ మొత్తం కూడాను. ఇది అప్పర్ సైడ్ కింద సైడ్ కూడాను ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్ వచ్చింది శారీకి. దీనికి వచ్చేసేటప్పటికి ఇట్లా పళ్ళు కూడాను ఇట్లా లోటస్ వస్తాయండి. ఆరెంజ్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడాను ఇలా వస్తుందండి బ్లౌజ్. అట్లనే వీటిలో ఇట్లా మల్టీగా కూడా వేయించామండి. ఐదారు శారీస్ కూడాను హోల్సేలర్స్ ఎవరన్నా కావాలన్నా కానీ బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను పటోలా డిజైన్ అండి. ఫిఫ్టీ బార్డర్లోనే పటోలా డిజైను. ఇది కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి ఇప్పుడు ఐటము. ఇవన్నీ కూడాను మీకు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. నచ్చితే చూసి వెంటనే బుక్ చేసుకోండి. దీనికి వచ్చి ఇట్లా పళ్ళు కూడా ఇట్లా కాంట్రాస్ట్ మెరూన్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్కి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా ఓన్లీ హ్యాండ్స్ వరకు ఇట్లా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి అట్లా సజెస్ట్ చేసేవాడిని మనం. అది వీటిల్లో ఇట్లా ఈ కలర్స్ కూడా ఉన్నాయండి. వీటిలో ఇట్లా వీటిలో అయితే ఇదే సేమ్ డిజైన్లో ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇదొకటి, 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 ఫైవ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి ఇవి. వీటిలో మీకు ఏది నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. మల్టీ కలర్స్ కూడా ఎక్కువగా కూడా డిమాండ్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఐటమ్స్ అన్ని కలర్కి ఐదు ఐదు అట్లా చేయించామండి. నచ్చితే మీరు బుక్ చేసుకోండి. అట్లానే ఇది ఒక మోడల్ అంటే కాంబినేషను. ఇది కూడా చాలా క్యాట్లాగ్ పీస్ అండి. ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడాను ఇలా వస్తుంది.
ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడాను. ఇది పళ్ళు ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. బాందిని వచ్చింది బ్లౌజ్ వరకు. చాలా ఫాస్ట్గా అయితే ఈ ఐటమ్ అంతా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి. ఇది వీటిలో వచ్చేసేటప్పటికి ఇట్లా ఫోర్ త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది ఒక పింక్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఇదొకటి ఇదొక రూబీ పింక్ మ్యాచింగ్ వచ్చింది, ఇదొకటి అండి. మీకు ఏది నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదొక కాంబినేషన్ అండి. ఇదంతా బటర్ఫ్లైస్ వచ్చిందండి. చాలా ప్లెజెంట్గా ఉంది కలర్ అయితే, చాలా కొత్త డిజైన్, చాలా ప్లెజెంట్గా ఉందండి. డిజైనర్ వేర్ పీస్ ఇది. ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడాను మీకు. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు కూడాను ఇలా వచ్చిందండి. పళ్ళు వచ్చి మీకు ఇలా వస్తుందో చూసుకోండి. మంచి డిజైనర్ పీస్ అండి. నచ్చితే ఇది కూడా వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదొక ఇదొక కలర్ అండి, ఇదొక కాంబినేషను. ఇదంతా కూడాను పెన్ కలంకారీ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్లో వచ్చేసినాయి అండి. ఇవన్నీ కూడా వచ్చిన డిజిటల్లో పెన్ కలంకారీ డిజైన్స్. ఇది పళ్ళు కూడాను ఎల్లో, లెమన్ ఎల్లో మీద కాంట్రాక్ట్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ కూడా ఇట్లా ఫ్లోరల్ వచ్చిందండి, ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఒక డిజైన్ అండి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ వచ్చిందండి. దీనికి వచ్చి పళ్ళు వంగ పువ్వు కలర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది ఒకటండి, ఇదొక కలరు, ఇదొక కలర్ అండి. ఇది ఫ్లోరల్ డిజైను. దీనికి పళ్ళు ఇలా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది ఒకటి అండి. ఇది కూడా చాలా క్యాట్లాగ్ పీస్ అండి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎన్నిసార్లు వేయించినా కానీ అయిపోతుందండి ఇది. అందుకని వేపిస్తానే ఉన్నామండి ఇది. ఇదొకటి శారీ, దీని మీదకి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇదొక ఐటమ్ అండి. నెక్స్ట్ ఇది ఒకటి అండి, ఇదొక ఫ్లోరల్ డిజైన్. ఇది ఒకటి లీవ్స్ డిజైన్ అండి. ఇలా వస్తుంది శారీ మొత్తం, ఇట్లా లీవ్స్ వస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వచ్చేసింది. దీని మీదకి వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి, లీవ్స్ వచ్చేసింది.
నెక్స్ట్ ఇది ఒకటండి. ఇది కూడా చాలా ఎన్ని చేయించిన అయిపోతానే ఉన్నాయండి ఇవి. ఈ డిజైన్ కూడాను ఇది మందార పువ్వుల డిజైన్ అండి. ఇది చూడండి చాలా బాగా వచ్చింది. మంచి స్కిల్ వర్కర్స్, మెటీరియల్ కూడా నాణ్యంగా ఉండటం వల్ల ఇట్లా చూడండి నిజంగా పువ్వు న్యాచురాలిటీగానే కనిపిస్తుంది, అంత న్యాచురాలిటీ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్ కూడాను ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి శారీకి, ఇలా వస్తుంది చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి, న్యాచురల్గా ఉంది. Sky blue with royal blue matching అండి. శారీ మొత్తం ఇలా ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి, ఇలా వచ్చిందండి పళ్ళు. ఇవన్నీ కూడా సేమ్ ప్రైసే పెట్టామండి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, పిచ్చిపాయ డిజైన్ అండి. ఇది వచ్చి ఇలా వస్తుందండి శారీ మొత్తం. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి వచ్చి పళ్ళు మాత్రం ఇట్లా రన్నింగ్ వచ్చిందండి. ఇట్లా రన్నింగ్ వచ్చి ఇలా వస్తుంది. కొద్ది స్టైలిష్గా చిన్న వయసు వాళ్ళకి చాలా బాగుంటుందండి ప్యాటర్న్. ఇది బ్లౌజ్ కూడా ఇట్లా ఆరెంజ్ వచ్చేసిందండి, కాంట్రాస్ట్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడాను ఇట్లా ప్యారెట్స్ వస్తాయండి. ఇది కొత్త కాంబినేషను. ఈ బార్డర్లో వచ్చేసేటప్పటికి నెమిలి పింఛింగ్ కలర్ పెట్టాము. దీనికి వచ్చేసి కూడాను బ్లౌజు ఇట్లా బాందిని వచ్చిందండి. బ్లౌజు బ్లౌజ్ బాందిని వచ్చిందండి. ఇవన్నీ కూడాను. నెక్స్ట్ ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ అండి. ఇది డిజైనర్ పీస్ అండి. ఇది ఇలా వస్తుంది చూడండి, న్యాచురాలిటీగానే సీనరీ లాగా వచ్చేసిందండి. మంచి స్కిల్ వర్కర్స్ అవటం అలా వచ్చింది. ఇదైతే బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు వచ్చి ఇలా వచ్చేసిందండి దీనికి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఒక డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చి ఇట్లా రాధాకృష్ణులు డిజైన్ వస్తుందండి దీనికి, ఇలా వస్తుంది. డిజైనర్ పీస్ అండి ఇది. దీనికి వచ్చి బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి.
ఇట్లా ఇట్లా ఇవి కూడా ఉన్నాయి చూసుకోండి. మీకు మీకు ఏదన్నా ఇట్లాంటి ఓపెన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఇవన్నీ కూడాను చాలా కలెక్షన్ అయితే ఉందండి. రీలు మీకు ఎక్కువ అవుతుందని అన్నీ చూపించలేకపోతున్నాము. ఇట్లా ఈ డిజైన్లో కూడా ఇంకా అన్ని కలర్స్ కూడా వస్తాయి మన దగ్గర ఉంటాయి. ఇట్లా ఇట్లా దీనికి వచ్చి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇది వచ్చేసిందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఒక డిజైన్ వచ్చిందండి. ఇది కూడా లేటెస్ట్ డిజైను, ఇది ఒక లేటెస్ట్ డిజైన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ కూడాను, దీనికైతే బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చిందండి, ఇలా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగా వస్తుందండి శారీ కూడాను. ఇది చూడండి, ఇది ఒక పిచ్చిపాయి డిజైన్ అండి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. చాలా డిజైనర్ వేరుగా ఉంటుంది శారీ మొత్తం కూడా. దీనికి వచ్చి పళ్ళు కూడాను చాలా రాధాకృష్ణులు ఇట్లా ఆవుల బొమ్మలు ఇట్లా అన్నీ వచ్చినాయండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇట్లా ఇట్లయితే చాలా కలర్స్ అయితేనే ఉన్నాయండి. ఇంకా కలర్స్ కొత్త కొత్త కలర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది, అన్నీ చూపించట్లేదండి. ఇవన్నీ కూడా సేమ్ ఒకటే ప్రైస్ పెట్టేసామండి, ఓన్లీ త్రీ థౌజండ్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసేసి మంగళగిరి పట్టులోనే డ్రెస్ మెటీరియల్ అండి. టూ పీస్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇలా ఇలా టాప్ వస్తుంది, two and half metres top వస్తుందండి. మీకు దీని మీదకి వచ్చి చున్నీ కూడాను ఇలా మ్యాచింగ్ వస్తుందండి. ఇలా మ్యాచింగ్ వస్తుంది చున్నీలు కూడాను. టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. ఈ రెండు పీసులు కలిపి పేర్ అండి. ఇవి ఇట్లా సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టామండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. చాలా రిచ్గా ఉంటుందండి పార్టీ వేర్ డ్రెస్సులు అండి. ఇవి అసలు దొరకట్లేదండి, వచ్చినప్పుడే అయిపోతా ఉన్నాయి మీకు అన్ని. ఇప్పుడైతే కొత్త ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొత్తగా కలెక్షన్ చేయించాము. ఇప్పుడైతే మంచి మంచి రంగులు ఉన్నాయండి. మీరు దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి కలర్స్ అయిపోతాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ ఏంటంటే వర్క్ చేయించాలంటే టూ మంత్స్ కూడా పడుతుందండి. చాలా లేటు ప్రాసెస్, చాలా నిదానంగా ఇస్తున్నారు వర్కర్స్ కూడాను. ఇట్లా పార్టీ వేర్ కావాలన్నప్పుడు దొరకవు కాబట్టి మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా మనకి రీసెల్లర్స్ కానీ బుటిక్స్ వాళ్ళు కానీ ఇవి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. ఈ ఐటమ్ హోల్సేలర్స్ ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. బల్క్గా కూడా సప్లై ఇస్తున్నామండి మన షాప్లో. ఇట్లా మీకైతే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లయితే ఈ కలర్స్ అన్నీ కూడా మంచి కలెక్షన్ అయితే ఇప్పుడు ఒక యాభై పీసులు అయితే వచ్చినాయండి. ఈ డిజైన్ వర్క్ దగ్గర నుంచి వచ్చినాయి. ఇవన్నీ కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, నచ్చితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది, టాప్ వస్తుందండి. ఇది ఇట్లా ఆబ్లిక్ వర్క్ వచ్చింది, వంగ పువ్వు కలర్ వచ్చేసింది టాప్. ఇది ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ ఇట్లా ఆబ్లిక్ వర్క్ వస్తుంది. పైన వచ్చి ఇట్లా మిర్రర్ వర్క్ వస్తుందండి. దీని మీదకి మ్యాచింగ్ దుప్పటా ఇలా ఇలా ఇచ్చామండి.
సేమ్ ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి. ఈ టూ పీస్ సెట్ అండి. ఇలా సెట్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడాను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాము. వీటిలో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి సేమ్ డిజైన్లో. మీకు ఏ డిజైన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది కూడా మంగళగిరి పట్టులోనే ఇది వర్క్ అయితే ఇట్లా చేయించామండి. ఆబ్లిక్ వర్క్ చేయించాము. ఈ ఇట్లా బార్డర్ కూడాను ఇట్లా సిల్వర్ బార్డర్ వచ్చేసిందండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది టాపు. దీని మీదకి వచ్చి ఇట్లా మ్యాచింగ్ ఇది పింక్ ఇచ్చామండి, పీచ్ కలరు. ఇది కూడాను ఆబ్లిక్ వర్కే వచ్చిందండి. బోత్ సైడ్ వస్తుంది, ఇలా ఇలా వస్తుందండి. ఇదంతా టూ పీస్ సెట్ ఇలా వస్తుందండి. ఈ డిజైన్లో సేమ్ ఇట్లా ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడాను టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి టాపు. ఇట్లా ఆబ్లిక్ వర్క్ ఇట్లా లోటస్లతో వచ్చేసిందండి. ఇది కొత్త డిజైను. బార్డర్ కూడాను చాలా ఫ్యాన్సీగా వచ్చేసిందండి. మీకు దీని మీదకి వచ్చి ఇట్లా చున్నీ వచ్చి ఇది two two and half meters ఇట్లా చున్నీ కూడాను ఇలా బోత్ సైడ్ బోత్ సైడ్ చేయించేసామండి. డిజైన్ పైన మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. ఇట్లా ఇట్లా ఈ సేమ్ డిజైన్లో ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఐటమ్ అండి. ఇది కూడా టాప్ అండి. బార్డర్ వచ్చి ఇట్లా రుద్రాక్షలు ఇట్లా వచ్చేసింది. ఈ ఆబ్లిక్ వర్క్లో మాత్రం ఇట్లా కృష్ణుడు, ఆవులు ఇట్లా అన్ని పిచ్చిపాయి డిజైన్ వచ్చిందండి. చాలా లేటెస్ట్గా ఉంటుంది ఇది. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సులు అండి. దీని మీద చున్నీ కూడాను చాలా చక్కగా మ్యాచ్ అయిందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇట్లా పేరప్ చేశాము. ఇది కూడాను బోత్ సైడ్ ఇట్లా వర్క్ వచ్చిందండి చున్నీకి. ఇట్లా బోత్ సైడ్ వచ్చింది చున్నీకి. ఈ ఈ సెట్ కూడాను ఇలా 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 సెట్ వస్తుందండి. ఇది ఇట్లా ఈ సేమ్లో ఈ ఈ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి సేమ్ డిజైన్లో. కాంబినేషన్ అండి. ఇది కూడా టాపే వస్తుందండి. ఇది కూడాను ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి, ఆబ్లిక్ వర్క్ టాపు. దీని మీదకి వచ్చేటప్పటికి ఇది మ్యాచింగ్ ఇలా చేసామండి, పిస్తా గ్రీను సెట్. ఇట్లా సేమ్ డిజైన్లో ఇట్లా ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఐటమ్ అండి. ఇది కూడాను టాప్ అండి. ఇది మెహందీ గ్రీన్ వచ్చింది టాపు. ఇట్లా ఆబ్లిక్ వర్క్ అయితే ఫ్లోరల్ వచ్చేసిందండి. ఇట్లా బార్డర్లో కూడాను మీకు హంసలు అవన్నీ వచ్చినాయి. మ్యాచింగ్ వచ్చేటప్పటికి ఇట్లా పింక్ కలర్ అయితే ఇచ్చాము. సెట్ ఇలా బోత్ సైడ్ వస్తుంది. ఇలా ఈ సెట్ అండి ఇది. దీనిలో ఈ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడాను టాప్ అండి. ఇట్లా రూబీ కలర్ అంటారు ఇది. దీంట్లో ఫ్లోరల్ ఆబ్లిక్ వర్క్ వచ్చింది. దీని మీదకి బ్లాక్ వచ్చేసేసిందండి ఫ్లోరల్ మ్యాచింగ్ దుప్పట. చాలా రిచ్గా ఉందండి సెట్ అయితే ఇది. దీంట్లో సేమ్ డిజైన్లో ఈ ఈ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒకటి మెజెంటా కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ఇట్లా బార్డ్స్ వచ్చినాయి అండి ఆబ్లిక్ వర్క్లో. చాలా ఫ్యాన్సీగా ఉంది. దీని మీదకి వచ్చి మ్యాచింగ్ దుప్పటా వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ ఇచ్చామండి. ఇది కూడా ఆబ్లిక్ వర్క్తో వచ్చింది. ఇట్లా సెట్ వస్తుంది. వీటిలో అయితే మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. రెడ్, రాయల్ బ్లూ, ఇట్లా బ్లాక్, రెడ్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది కూడాను ఆబ్లిక్ వర్క్ వచ్చిందండి. డాన్సింగ్ డాల్ లాగా కొత్త డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇది టాపు, దీని మీదకి వచ్చి దుప్పటా కూడాను ఇట్లా జరీ చెక్స్ వచ్చిందండి. రిచ్గా ఉంది. యాక్చువల్గా ఇది ఎక్స్ట్రా కాస్ట్ పెట్టాలండి, ఒకటే శాంపిల్ పీస్ కాబట్టి దీంట్లో పెట్టేశాము. ఇది కూడా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా ఇట్లా సెట్ వస్తుంది. ఇట్లా ఇట్లా అన్నీ కూడాను ఇట్లా సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా ఇట్లా పెట్టామండి. వీటిలో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. మాది షాప్ అడ్రస్ వచ్చి కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. ఇట్లా కొత్త కొత్త రకాలు కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కి తప్పకుండా రావాలండి. Thanks for watching.